తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ముగ్గురు కలిసి కూటమి ప్రభుత్వాన్ని అయితే ఏర్పాటు చేశారు. కానీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన దగ్గర నుండి ఈ పార్టీ క్యాడర్ మధ్య అయితే సఖ్యత లేదు అనే విషయం అయితే సోషల్ మీడియా వేదికగా చాలాసార్లు తేటతెల్లమవుతూ ఉంది. అండ్ దానికి ఎప్పటికప్పుడు స్పష్టమైన కారణాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. తాజాగా ఉప ముఖ్యమంత్రి గారు కాకినాడ పోర్టు, పడవ, నౌక ఈ పర్యటన, అధికారుల మీద చిందులేయడం, టీడీపీ ఎమ్మెల్యేల మీద చిందులేయడం, మంత్రుల మీద మొత్తం మీద డైరెక్ట్గానే కొన్ని ఆయన వ్యాఖ్యలు చేయడం, టీడీపీ మంత్రులను కూడా ఉద్దేశించి, దీని మీద తెలుగుదేశం పార్టీ వాళ్ళ సోషల్ మీడియా భారీ ఎత్తునే ఉప ముఖ్యమంత్రిని ట్రోల్ చేస్తూ ఉన్నారు. భారీ ఎత్తునే ఒక బాగా అంటే బ్లూటిక్ ఉన్నటువంటి బాగా యాక్టివ్ యూజర్ ఒక తెలుగుదేశం పార్టీ అకౌంట్ నుంచి వచ్చిన ట్వీట్ చూడండి, యథావిధిగా యాజ్ it ఈస్గా బాగా అంటే టీడీపీలో హార్డ్ కోర్ టీడీపీ వాళ్ళు చాలా దగ్గర డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారి మీద నిన్న ఎపిసోడ్లో అయితే ట్రోలింగ్ జరుగుతూ ఉంది. ఎందుకంటే అధికారంలో ఉండి డైరెక్ట్గా బయటకు వచ్చి విమర్శలు చేస్తే అల్టిమేట్గా వాళ్ళ ప్రభుత్వాన్ని వాళ్ళు విమర్శించుకున్నట్లే కదా. సో డెఫినెట్లీ రాజకీయంగా అది డ్యామేజే కదా. సో ఒక ట్విట్టర్ యూజర్ చూడండి, తెలుగుదేశం పార్టీ ఆయన డైరెక్ట్గా ఏం రాశారో యథావిధిగా, అంటే ఆయన రాసింది ఏదో చదివితే, మిత్రపక్షం అంటే మిత్రపక్షంగా మితంగా వ్యవహరించాలి. తెలుగుదేశం కేంద్రంలో బీజేపీకి చెప్తుందా మీ మంత్రులు అలా చేయాలి ఇలా చేయాలి అని? లేదు కదా, గౌరవం ఇచ్చిపుచ్చుకుంటున్నారు. మొన్న పడిన వానకు నిన్న మొలిచిన మొక్కల్లాంటి, మొన్న పడిన వానకు నిన్న మొలిచిన మొక్కల్లాంటి మొదటిసారి గెలిచిన ఎమ్మెల్యేనేమో ఇక్కడ ఏపీలో మన మంత్రులకే హెచ్చరికలు చేస్తూ ఉన్నాడు అని ఇంకో సామెత చెప్పారు. ఇంట్లో మొగుడు ముండా అంటే ముష్టికి వచ్చినోడు కూడా ముండా అన్నాడంట. అలా ఉంది పరిస్థితి. సంకనెక్కించుకుంటే బాగానే ఉండేది, నెత్తినెక్కించుకున్నారు, మనం అనుభవించాల్సిందే అని చెప్పి నిన్న tweet deputy chief minister Kakinada పర్యటన అక్కడ కమెంట్స్ తర్వాత. సరే, ఇప్పుడు ఈయన యథావిధిగా ట్వీట్ చదివినా ఇందులో ఈయన వాడిన ఒకటి రెండు పదాలతోటో లేకుంటే ఓవరాల్గా మనం ఒకటి రెండు పదాలు మనకు సంబంధం లేని పదాలుగా, but apart from this words తాను చెప్పాలనుకున్న కాంటెక్స్ట్ మాత్రం ఒక ఏమంటారు మిత్రపక్షాలుగా కూటమి నడుపుతున్నటువంటి ప్రభుత్వంగా, ప్రభుత్వంలో కీలకమైనటువంటి వ్యక్తిగా ఉన్న ఉప ముఖ్యమంత్రి తను మాట్లాడిన మాటలు ఇవన్నీ అయితే డెఫినెట్లీ అబ్జెక్షనబుల్. ఇప్పుడు ఈయన ట్వీట్లో అయినా ఆ కాంటెక్స్ట్ ఏదైతే ఉందో వ్యాలిడ్. ఆయన ఏమంటారు, మిత్రపక్షంగా ఉండి బహిరంగంగా అనడం ఏంటి, అనడానికి ఇంటర్నల్ వేదికలు ఉంటాయి, సమీక్షలు చేసుకోవచ్చు, మాట్లాడవచ్చు. మిత్రధర్మం పాటించడం అంటే ఒకరినొకరు గౌరవించడం కదా. మనం ఎక్కువ మనం ఎవరిని ఏదైనా అనేయచ్చు అంటే కుదరదు కదా. అధికారంలో ఉన్నాం కదా, అధికారంలో ఉన్నాం, ఆ అధికారం అనే బాధ్యత వహించాలి, మిత్రధర్మం అనే దాన్ని పాటించాలి కదా. ఇలా బహిరంగంగా ఎట్లా పడితే అట్లా ఎక్కడ పడితే అక్కడ మాట్లాడితే ఎట్లా, ఇది మిత్రధర్మం అనిపించుకోదు కదా అన్నది ఆ యూజర్ యొక్క ట్వీట్ ఉద్దేశం. అఫ్ కోర్స్ ఇప్పుడు మిత్రులుగా పార్టీలు నడుపుతూ ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళు విమర్శించుకున్నారంటే వాళ్ళ ప్రభుత్వాన్ని విమర్శించుకున్నట్లే కదా. ఇప్పుడు కాకినాడ పోర్టు స్మగ్లర్లకు వేదిక అయింది అని అంటే కాకుండా మీరేం చేస్తున్నారో చూడండి అంటే వాళ్ళ ప్రభుత్వం వాళ్ళు నిందించుకున్నట్లే కదా. ఎస్పీ రాలేడు నేను వస్తే అని అంటే ఎందుకు రాలేదో మీరు అడిగి చర్యలు తీసుకోండి. రావాలా, ప్రోటోకాల్ ఉందా, రాలేదా, ఆయన ప్రోటోకాల్ ఉల్లంఘనలకు పాల్పడ్డారా, చర్యలు తీసుకోండి, చర్యలు తీసుకోండి. అధికారులు సరిగ్గా మీకు స్పందించట్లేదా, ఎందుకు, చర్యలు తీసుకోండి, అడగండి, కారణాలు తెలుసుకోండి. బహిరంగంగా ఇవన్నీ ప్రదర్శించడం ద్వారా అంటే సినిమాల్లో హీరోయిజం మనకి వస్తుందేమో, కానీ రాజకీయాల్లో మరీ ముఖ్యంగా ప్రభుత్వాన్ని నడుపుతూ ఉన్నప్పుడు హీరోయిజాన్ని ఎంత తొక్కి పెట్టుకుంటే అంత మంచిది. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి గారు హీరోయిజం ప్రదర్శించి తెలుగుదేశం పార్టీ వాళ్ళను ఏదో ఏమంటారు, తన సినిమాలలో కదా, ఏ సినిమాల్లో అయినా పక్కన తిట్టడానికి కొట్టడానికి ఒక పాత్ర ఉంటుంది, మీరు గమనించారా? ఇప్పుడు ఏ సినిమా అయినా తీసుకోండి, మరీ ముఖ్యంగా త్రివిక్రమ్ శ్రీనివాస్ రాసినటువంటి సినిమాలు అయితే హీరో పక్కన తిట్టించుకోవడానికి కొట్టించుకోవడానికి ఖచ్చితంగా ఒక పాత్ర ఉంటుంది, మీరు ఏ సినిమా అయినా చూడండి. అట్లా రాజకీయాల్లో మరీ ముఖ్యంగా ప్రభుత్వాన్ని నడుపుతున్నప్పుడు అటువంటివన్నీ వర్కౌట్ అవ్వవు. బహుశా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా ట్రోల్ చేస్తుంది అంటే ఈ కారణం చేతే ట్రోల్ చేస్తుందని చెప్పి మనం అనుకోవాల్సి ఉంటుంది.